ఏడు శనివారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి శనివారం నాడు వేలాదిగా తరలి వచ్చిన భక్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లిలో కొలువైన వెంకటేశ్వర స్వామిని ఏడు శనివారాలు దర్శించుకుని ఏడేడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. దీంతో వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఆలయానికి శనివారం వచ్చిందంటే చాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి స్థాయిలో భక్తులు తరలి వస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు తరలి రావడం ఇటీవల బాగా పెరిగింది. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం విశేషం. వేలాదిగా తరలి వచ్చిన భక్తులకు దర్శనంతో పాటు ప్రసాదం, ఇతర ఏర్పాట్లు దేవస్థానం అధికారులు చేపట్టారు.
లేచి నుంచుని స్వామి దగ్గర నమస్కారం చేసుకుని ఆ ద్వారం నుంచి బయటికి వెళ్ళాలి. వ్యాపార ఉద్యోగ వ్యవసాయాభివృద్ధిరస్తు, మహాలక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, వివాహార్థినః వివాహాధికార బల సిద్ధిరస్తు, సంతానార్థినః సంతానాధికార బల సిద్ధిరస్తు, ఉద్యోగార్థినః.
గండేపల్లి వాసులు అరవింద్ సాయి, మీరు ఎక్కడున్న సమాచార కేంద్రం దగ్గర రావాలి. మీ ఫ్రెండ్స్ ఎక్కడే ఉన్నారు సమాచార కేంద్రం దగ్గర. అరవింద్ సాయి మనకు వస్తుంది. సెల్ ఫోన్ మిస్ అయిందనేది మీలో ఎవరో దయచేసి ఎవరికైనా దొరికినట్లయితే సమాచార కేంద్రం దగ్గర ఇస్తుంది. అమ్మా, మాడ వీధుల్లో దొంగతనాలు జరుగుతాయి. అమ్మా, స్వామివారి దర్శనానికి మూడు గంటల సేపు నిలబడ్డాం, ఊపిరి ఆడకుండా. భగవద్భక్తులారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఈ కోవెల్లో ఎర్రచందన స్వరూపుడే కొలువై ఉన్నాడు.
మనం రావటం కాదండి గుడికి, మనం దర్శనం చేసుకోవడం కాదు, ఆ పరమాత్ముడే రప్పించుకుంటాడు ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని. ఈరోజు మనకు అంతటి భాగ్యాన్ని కలిగించాడు. ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం, ఆయన దర్శించుకునే భాగ్యం ఆ పరమాత్ముడు మనకు కల్పించాడు. అలాంటి పరమాత్ముడి ఆలయానికి నడిచొచ్చిన ఈ పాదాలు కానీ, సన్నిధికి చేరుకున్న శరీరం కానీ, స్వామివారి గోవిందనామాలు పలికిన నోరు కానీ, విన్న చెవులు కానీ, స్వామివారి ఆ ఎర్రచందన స్వరూపాన్ని చూసిన ఈ కన్నులు కానీ, జోడించిన చేతులు కానీ, వంచిన శిరస్సు కానీ, స్మరిస్తున్న మనసు కానీ, ప్రతీది కూడా ఆ పరమాత్ముడు మనకు అందించిన ప్రసాదమే.